ఏపీ కూటమి ప్రభుత్వ పాలనతో ఏ ఒక్కరూ సంతోషంగా లేరు అంటున్నారు మాజీ సీఎం జగన్. సూపర్ 6, కల్తీ లిక్కర్ కేసు, ధాన్యం సేకరణ, అమరావతి రెండో విడత భూ సమీకరణ సహా పలు అంశాలపై చంద్రబాబు ప్రభుత్వం టార్గెట్ గా జగన్ తీవ్ర విమర్శలు చేశారు. అయితే జగన్ నెలకోసారి ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వంపై అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, ఆయన ఆరోపణల్ని ప్రజలు నమ్మట్లేదని కౌంటర్ ఇచ్చారు ఏపీ మంత్రులు.
ఏపీలో కూటమి ప్రభుత్వ 18 నెలల పాలనపై మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ మండిపడ్డారు. చంద్రబాబు పాలన చూస్తే ఏపీని సేవ్ ఆంధ్రప్రదేశ్ అనాల్సి వస్తుందని, కూటమి పాలన నుంచి ఏపీని కాపాడాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. విద్యార్థులు, యువత, మహిళలు, రైతులు సహా ప్రజలందరినీ సీఎం చంద్రబాబు మోసం చేశారని, అన్ని రంగాలను అస్తవ్యస్తం చేశారని జగన్ మరోసారి కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. అయితే జగన్ కూటమి పాలనపై చేసిన విమర్శలపై ప్రభుత్వం అంతే ఘాటుగా రియాక్ట్ అయింది. సూపర్ సిక్స్లు ఇచ్చేశామని చంద్రబాబు అంటున్నారని, అసలు నిరుద్యోగ భృతి ఇచ్చారా, ఆడబిడ్డ నిధి ఇచ్చారా అని ప్రశ్నించారు జగన్.
ప్రతి ఇంటికి నిరుద్యోగ భృతి కింద నెల నెల 3,000 ఇస్తామన్నారు. రెండేళ్లకు 72,000 ఇచ్చినారా అని అంటాను. మళ్ళీ సూపర్ 6 సూపర్ 7 ఎక్కడ అమలైందని అడుగుతాను. ఆడబిడ్డ నిధి కింద నెల నెల 1,500 అన్నాడు, సంవత్సరానికి 18,000 అన్నాడు, రెండేళ్ళు అయింది, 36,000 ఇచ్చినాడా అని అడుగుతాను.
సూపర్ సిక్స్ పై జగన్ చేసిన ఆరోపణలపై మంత్రి కందుల దుర్గేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నెలకి 1-2 సార్లు బెంగళూరు నుంచి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి దుష్ప్రచారాలు చేయడం జగన్ కి ఆనవాయితీగా వస్తుందన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ హయాంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించారని మండిపడ్డారాయన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి దిశగా దూసుకుపోతుందని, ప్రజలే సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారని మంత్రి కందుల దుర్గేష్ జగన్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు.
వీటన్నిటికీ సంబంధించినటువంటి ఎంత మేము ఖర్చు పెడుతున్నాం, ఎంతెంత అయ్యింది అనేటువంటిది కూడా స్టాటిస్టిక్స్ ఉన్నాయి. ఇవాళ సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతూ ఏ రకంగా మీరు సూపర్ 6 సక్సెస్ కాలేదనేటువంటి మాట చెప్తారు. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, సూపర్ 6 అనేటువంటిది సూపర్ హిట్.
కల్తీ లిక్కర్ దందా వెనుక ఉన్నవారంతా టీడీపీ నేతలే అని, కానీ అన్యాయంగా మాజీ మంత్రి జోగి రమేష్ ని ఈ కేసులో అరెస్ట్ చేశారని జగన్ విమర్శించారు.
అన్నీ వీళ్ళే చేస్తూ, కానీ తప్పుడు వాంగ్మూలాలు, తప్పుడు సాక్ష్యాలు వీళ్ళే క్రియేట్ చేస్తూ, వీళ్ళకున్న అధికార దుర్వినియోగం చేస్తూ మా మాజీ మంత్రి జోగి రమేష్ని తీసుకొని పోయి వీటికంతా జోగి రమేష్ చేయిస్తున్నాడు అని అంటున్నారు. ఎక్కడికండి ఇది?
లిక్కర్ కేసులో నిందితులందరూ జగన్ సన్నిహితులే అని, ఈ విషయాలన్నీ సాక్ష్యాధారాలతో బయటకు వస్తుంటే డైవర్షన్ కోసం ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారని అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర.
ఆ రోజు జరిగినటువంటి ఆ వాస్తవ విషయాలు, కుట్ర అన్నీ కూడా సిట్ బయటకు తీస్తా ఉంటే దీని వెనక సూత్రధారి మీ జోగి రమేష్ అని, అవన్నీ ఇప్పుడు బయటకు వస్తే దాన్నేదో మేము కావాలని చెప్పి క్రియేట్ చేసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
సాక్ష్యాలు ఎవరు మా తారుమారు చేయలేరే. జనార్దన్ రెడ్డి ఇంటికి వెళ్ళి, జనార్దన్ రెడ్డి జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళింది వాస్తవం కదా సౌత్ ఆఫ్రికాకి వెళ్ళే ముందు?
రైతన్నా మీకోసం అని ప్రచారం చేస్తున్నారని, అసలు రైతుల దగ్గరికి మీరెప్పుడు వెళ్లారని జగన్ ప్రశ్నించారు. ధాన్యం సేకరణలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందని, ధాన్యాన్ని కొనే దిక్కులేక అతి తక్కువ ధరకు దళారులు కొనుగోలు చేస్తున్నారని జగన్ ఆరోపించారు.
ధాన్యాన్ని కొనేవాడు లేడు. మామూలుగా 75 కేజీల బస్తా ఎంఎస్పి ప్రకారం 1776 రూపాయలు రావాలి. ఈరోజు పరిస్థితి ఏమిటి అని అంటే రైతులకు 1200 రూపాయలకి ఇస్తారా, 1300 రూపాయలకి ఇస్తారా అని చెప్పి ఈరోజు దళారులు రైతులను అడుగుతా ఉన్న పరిస్థితి.
కూటమి ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉన్నారని, గత 5 ఏళ్ల పాలనలో రైతులను జగన్ నిండా ముంచారని విమర్శించారు మంత్రి నాదెండ్ల మనోహర్.
మీ అసమర్థతతోటి రైతుల్ని నట్టేట ముంచేసి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేయకుండా మీరు అనుకున్న రైస్ మిల్లర్లకు పంపించారు ధాన్యం. ర్యాండమైజేషన్ అనే పద్ధతి తీసుకొచ్చిందే మీరు.
ఇక అమరావతిలో బాహుబలి సెట్టింగ్ తో మాయ చేసిన చంద్రబాబు మళ్లీ రెండో విడత భూ సమీకరణకు ఎందుకు చూస్తున్నారో అర్థం కావడం లేదన్నారు జగన్.
2014 నుంచి 19 మధ్య 53,000 ఎకరాలు తాను తీసుకుంటూ ఏమన్నాడు, అసలు ఇది ఇంటర్నేషనల్ రాజధాని, అసలు సింగపూర్ గింగపూర్ అని యాడికి పోవాలను, అసలు మన దగ్గర నుంచే ఏదైనా కానీ మన రాజధానిని చూసి వాళ్ళు కాపీ కొట్టే పరిస్థితి లేక దీన్ని బిల్డప్ చేస్తున్నాను అని మనకందరికీ కూడా బాహుబలి సెట్టింగ్స్ అన్నీ చూపించినాడు. 53 ఎకరాలకి గతి లేదు, ఇంకొక 53 ఎకరాలు, ఇంకొక 53,000 ఎకరాలు మళ్ళీ తీసుకునేదానికి రైతుల దగ్గర నుంచి వెనకాడడంలో.
అమరావతిలో రోడ్లు, ఐకానిక్ టవర్స్ వేగంగా నిర్మిస్తున్నామని, ఏసీ రూముల్లో కూర్చొని మాట్లాడకుండా జగన్ వచ్చి చూస్తే తెలుస్తుందన్నారు మంత్రి నారాయణ.
గ్రాఫిక్స్ అనుకునే వాళ్ళు చూడాలి. ఇక్కడ 350 కిలోమీటర్ లెంత్ ట్రంక్ రోడ్స్ జరుగుతున్నాయి, 1500 కిలోమీటర్ల లేఅవుట్స్ రోడ్ జరుగుతున్నాయి, ఐకానిక్ టవర్స్ అన్నీ ఒకటి టేకాఫ్ అయినాయి. ఇది అని అది కాదు యాక్చువల్గా.
కూటమి పాలనపై జగన్ చేసిన ప్రతి విమర్శకు పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇచ్చారు ఏపీ మంత్రులు.